చిన్న చేపల ఫ్రై తయారు చేసే విధానం, దానికి కావాల్సిన సామాగ్రిలు: మైదా, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న నిమ్మకాయ. ముందుగా ఒక అరకిలో చిన్న చేపలను తీసుకుని శుభ్రం చేసి ఇట్లా పెట్టుకోవాలి. తర్వాత ఒక three spoon cornflour, three spoon cornflour వేసేసి నెక్స్ట్ ఒక three spoon maida, your choice three or two spoons వేసుకోవచ్చు. కొంచెం పసుపు, ఉప్పు సరిపడినంత, కారం కూడా సరిపడినంత వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ అంటే చెక్క, లవంగ, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేయించి మిక్సీ పట్టుకున్న గరం మసాలా పౌడర్. కొంచెం కొత్తిమీర, కరివేపాకు. కలిపి తర్వాత నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా కలుపుకోవాలి. నిమ్మకాయ పిండుకున్నాక కొంచెం వాటర్ ఫ్రై చేయటానికి.
కొంచెం మ్యారినేట్ చేసుకున్నాక కొంచెం పక్కన పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫార్టీ మినిట్స్ కానీ ఇట్లా ఉంచుకుని ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం మ్యారినేట్ చేసి పక్కన పెడదాము. డీప్ ఫ్రై ఆయిల్కి డీప్ ఫ్రై పెట్టుకుని చూసుకో. ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకుని ఫ్రై చేసుకోవాలి.
కొట్టుకున్నాను.
ఒక పది నిమిషాలు ఆగిరా మరి.